సంగారెడ్డి పట్టణంలోని శ్రోకా శ్రీవాణి స్కూల్లో ప్రిన్సిపాల్ హాసన్ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలను విద్యార్థులు ఉపాధ్యాయ బృందంతో కలిసి ఘనంగా జరుపుకున్నారు సంగారెడ్డి పట్టణంలోని శ్లోకాస్ శ్రీవాణి హై స్కూల్లో పాఠశాల యాజమాన్యం ఆధ్వర్యంలో పాఠశాల ప్రిన్సిపాల్ హాసన్ సమక్షంలో బతుకమ్మ పండుగ సంబరాలను విద్యార్థుల ఆటపాటలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ హాసన్ మాట్లాడుతూ విద్యార్థులకు మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను వివరించే విధంగా ఘనంగా బతుకమ్మ సంబరాలు నిర్వహించామని పూలతో పూలను పూజించడం గొప్ప మన తెలంగాణకు మాత్రమే సొంతం ఈ బతుకమ్మ పండుగ అని అన్నారు ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా మా శ్లోకా శ్రీవాణి పాఠశాల విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు మరియు సంగారెడ్డి పట్టణ ప్రజలందరికీ మంచి జరగాలని మేము ఆ బతుకమ్మను ప్రార్థిస్తూ అందరికీ ముందస్తు బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో కల్పనారెడ్డి గీతారెడ్డి నూర్జహాన్ మరియు పాఠశాల విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఉపాధ్యాయ బృందం సిబ్బంది పాల్గొన్నారు దా శుభాకాంక్షలు ఎన్నో ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉంటాం వినాయక చవితి అయ్యి నుండి బతుకమ్మ పండుగ ఎప్పుడు వస్తుందా అని మా ఆడపడుచులందరికీ ప్రతి తల్లిదండ్రులకు బతుకమ్మ పండుగ బతుకునిచ్చి మా విద్యార్థులందరూ మంచి చదువులతో సుఖ సంతోషాలతో అందరూ కలకాలం వర్ధిల్లాలని ఆశిస్తున్నాము శ్లోక శ్రీవాణి స్కూల్ తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరున బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలుపుతూ సో ఈ రోజు మేము జరుపుకున్న ఈ బతుకమ్మ సంబరాలు అందరి జీవితాలు ఇలాగే పూల పూల రంగులతో సహా అంత సంతోషాలు తేవాలని వారి జీవితాలు వాళ్ళ విద్యార్థులు కూడా అదే విధంగా పూల వెలగాలని ఆశిస్తూ బతుకమ్మ నవరాత్రి శుభాకాంక్షలు శ్రీ శ్లోకా శ్రీవాణి స్కూల్ నుంచి మా తరఫు నుంచి మా శ్లోక శ్రీవాణి హై స్కూల్ పేరెంట్స్ కి సంగారెడ్డి ప్రజలకి రైతులకి ముఖ్యంగా తర్వాత వ్యాపారస్తులకి అన్ని వర్గాల వారికి ఈ బతుకమ్మ శుభాకాంక్షలు ఈ పండగ అందరము మన తెలంగాణలో చాలా ప్రత్యేకంగా విశిష్టతతో కూడుకున్న పండగ ఇది ఈ పండుగను భక్తి శ్రద్ధలతోటి మనమందరం జరుపుకుంటాము మనము పూలను పూలతోటి పూజించే ఈ పండగను గౌరమ్మ తల్లి దీవెనలతోటి మనం జరుపుకుంటాము ఈ పండగ వల్ల అందరికీ ఆరోగ్యాలు ఐశ్వర్యాలు అన్ని చేకూరాలని ఆ కనకదుర్గమ్మను మనసావాచ్య కోరుకుంటున్నాను తర్వాత మా స్కూలు స్థాపించిన రెండో సంవత్సరంలోనే చాలా మంచి స్ట్రెంగ్త్ వచ్చి అమ్మవారి దీవెనల వల్ల మా విద్యార్థులు మా పేరెంట్సు అందరి యొక్క మన్నణలు పొందింది ఇంకా మునుముందు కూడా ఈ స్కూలు చాలా డెవలప్ అవుతాదని నేను అమ్మవారిని కోరుకుంటున్నాను తర్వాత ఇక్కడ ఈ స్కూలు యొక్క ప్రత్యేకత ఏంటంటే స్టూడెంట్స్ని మామూలు స్టూడెంట్స్నైనా తీసుకొని పోయిన టెన్త్ క్లాస్ రిజల్టు అందరికీ ప్రజలందరికీ తెలుసు మామూలు స్టూడెంట్స్ తోటి ఫస్ట్ సంవత్సరమే మొదటి సంవత్సరమే చాలా మంచి మార్కులు తెచ్చి మేము సంగారెడ్డిలో విద్యా వ్యవస్థలో ఒకరు ఉన్నాము ముందుకున్నాము మేము బాగా చేస్తున్నామని నిరూపించుకున్నాము ఇంకా మునుముందు కూడా ఎన్నో మేము చేస్తామని అందరి యొక్క ఆశీస్సులతోటి అందరి యొక్క మన్నలతోటి మేము చేస్తామని అనుకుంటున్నాము మీ అందరికి కూడా మళ్ళొకసారి బతుకమ్మ శుభాకాంక్షలు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు మరియు దసరా శుభాకాంక్షలు ఈ పండగ ఎందు అందరూ కూడా సుఖ సంతోషాలతో జరుపుకోవాలి ఆరోగ్యము ఐశ్వర్యము అన్ని చేకూరాలని మా స్కూల్ తరఫున సంగారెడ్డి ప్రజలందరికీ మంచి జరగాలని సంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ మంచి జరగాలి తెలంగాణలో అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ ముగిస్తున్నాను